ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ప్రపంచోత్పత్తి గురించి తెలుసుకుందాం. అంటే మనకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ విశ్వం మొత్తం ఏ విధంగా తయారైంది, దీనికి రూపకర్త ఎవరు, ఈ విశ్వాన్ని సృష్టించింది ఎవరు, దాని గురించి ఒక పద్యాన్ని మన పూర్వీకులు, మన గురువులు, గురు పరంపర నుంచి వచ్చినటువంటి సత్పురుషులు, సద్గురువులు మనకు అందించినటువంటి ఈ పద్యాన్ని ఒకసారి విందాం. మయందు ఏక ఆకాశముదయించె, ఆకాశమునందు నీలంబు బుట్టే, న నీలంబున అగ్నిహోత్రము బుట్టే, అగ్నిహోత్రము వల్ల నప్పు బుట్టే, అప్పు వల్లను మహాయవని స్థలి బుట్టే, అవని అందౌషధుల మరబుట్టే, ఓషలందున నొరన అన్నంబు బుట్టే, అన్నంబు వలన నరులాది సకల జంతు జాలంబులాయే, జగయుగంబులాయే ఈ రీతి పరమాత్మ మాయ వలన. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితౌహ. పద్యం ద్వారా మనకు పెద్దలు ఆ ప్రపంచోత్పత్తిని, ఈ సృష్టి, ఈ విశ్వం ఎట్లా ఏర్పడిందో, ఈ ప్రపంచం ఎట్లా ఏర్పడిందో ఈ పద్యం ద్వారా మనకు వివరించారు. మనం దీన్ని విచారణ చేద్దాం. ఆత్మయందు ఏక ఆకాశముదయించే, ఆత్మ నుండి ఆకాశము ఏర్పడింది. అంటే ఆత్మ ఎన్నిటిని సృష్టించింది, ఆత్మ ఎక్కడుంది, అది ఎక్కడి నుంచి ఇవన్నిటిని సృష్టించిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మ ఆకాశాన్ని సృష్టించింది, తర్వాత వాయువుని సృష్టించింది, తర్వాత అగ్నిని, అగ్ని తర్వాత జలాన్ని, తర్వాత పృథ్వీని అంటే భూమిని, భూమి తర్వాత ఔషధాలని, ఔషధాల నుండి అన్నాన్ని అంటే ఆహారాన్ని ఈ ఆత్మ సృష్టించింది. ఈ అన్నము వలన నరులు అంటే మానవులు, సకల జంతుజాలాలు ఈ అన్నము వలననే జీవించి బ్రతుకుతాయి అని. అంటే ఈ విధంగా ఆత్మ ఎక్కడ వరకు వ్యాపించి ఉంది, ఆత్మ తనకు తాను స్వతసిద్ధంగా ఉండి ఏమి సృష్టించింది? ఆత్మ ఈ ప్రపంచాన్ని మొత్తం సృష్టికర్త. ఆత్మనే సృష్టించింది, వీక్షిస్తుంది, ఆ మొత్తం అనుభవిస్తుంది, సుఖ దుఃఖాలను కూడా అనుభవిస్తుంది, అంతటా ఆవరించి ఉంది కూడా. ఆత్మ ఆకాశము, వాయు, అగ్ని, జలము, పృథ్వీ, ఔషధాలు, అన్నము, సకల జంతుజాలాలు మానవునితో సహా ఇక్కడ వరకు క్రియేట్ చేసి పెట్టింది, అంటే తయారు చేసి పెట్టింది ఆత్మ. ఆత్మ ఇన్నిటిని తయారు చేసి పెట్టి అన్ని ఉపాధులలో అంటే అన్నిటిని తయారు చేసి పెట్టి అన్నిటిలో దూరి తాను ఏది తయారు చేసిందో దాంట్లో ఆత్మ వెళ్ళి ఈ సృష్టిని అంతటిని నడిపిస్తా ఉంది. అంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడిటిని ఏమంటే సృష్టి, స్థితి, లయం చేసేస్తుంది. అంటే పుట్టిస్తుంది, పోషిస్తుంది, స్థాపితం కూడా చేసేస్తుంది. అంటే పుట్టిస్తుంది, పోషిస్తుంది, లయం కూడా చేసేస్తుంది, అంటే నాశనం కూడా చేసేస్తుంది. అంటే ప్రతి వస్తువు ఈ ట్రయాంగిల్, ఈ ఏమంటారు త్రిపుటి, అంటే కర్త, కర్మ, క్రియ. ఎవరిక్కడ? ఆత్మే. ఈ సృష్టిని మొత్తం సృష్టించింది ఆత్మే. అన్నిటిలో ఆవరించి ఉంది ఆత్మే. ఆత్మ ఏం చేస్తుంది? వస్తువుని తయారు చేస్తుంది, దాన్ని కొన్ని రోజులు కొనసాగింపజేస్తుంది, తర్వాత దాన్ని నశింపజేస్తుంది. అంటే పుట్టిస్తుంది, పెంచుతుంది, నశింపజేస్తుంది. ఈ మూడు, ఈ ట్రయాంగిల్ ట్రిగ్నామెట్రీ అంటారు దీన్ని. ఈ మూడు త్రికోణాంబిక అంటారు ఆత్మను కూడా. త్రిగుణాత్మిక, త్రికోణాంబిక, బిందు, ఏమంటారు, మూడు త్రికోణాల మధ్యన ఉన్న బిందు ఆత్మ. ఇవన్నిటిని వ్యాపకం చేసింది. అంటే సాగి ఇక్కడ వరకు వచ్చింది. ఆత్మ ఎక్కడి వరకు వచ్చింది? సకల జంతుజాలాల వరకు వచ్చింది. ఎట్లా? ఆత్మ ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ, ఔషధాలు, అన్నము, సకల జంతుజాలాలు మనుషులతో సహా ఇక్కడి వరకు ఇంత వ్యాపించింది. ఈ అన్నము వలననే ఈ జంతువులు పోషణ చేసుకొని శరీరాన్ని, అంటే ఈ ఉపాధిని నడుపుకుంటూ ఒకరోజు నశిస్తుంది. అంటే జన్మిస్తుంది, నశిస్తుంది. అంటే జననం మరణం అనేవి ఈ ఆత్మ సమక్షంలోనే జరుగుతూ ఉంటాయి. ఈ జనన మరణాలు ఆత్మ సమక్షంలో జరిగినప్పుడు మనకి ఆత్మ ఒకటి సృష్టించి పెట్టింది. ఏంటి? ఔషధాలు, పృథ్వీ అందు ఔషధాలు తయారు చేసి పెట్టింది. ఔషధం నుండి అన్నము, అన్నం వల్ల ఏమొచ్చినాయి? సకల జంతుజాలాలు, నరులాది సకల జంతుజాలాలు అయినాయి. అంటే ఆత్మ ఎక్కడ సృష్టిని సృష్టింపజేసిందో అక్కడే ఔషధాన్ని కూడా తయారు చేసి పెట్టింది. అంటే ఈ పుట్టడం, పెరగడం, చావడం ఉంది కదా ప్రతి జీవి. అంటే ఆత్మ ఇక్కడి వరకు పంచభూతాలతో సహా ఈ పృథ్వీభూతమైనటువంటి ఈ పృథ్వీ పైన ఇన్ని రకాల జీవజాతులు ఉన్నాయి కదా, వాటికి ఆహారాన్ని ఇస్తూ ఔషధాలను కూడా ఇచ్చింది. అంటే ఆహారాన్ని స్వీకరిస్తూ శరీరాన్ని పెంచుతూ, ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఆహారం నుంచే వచ్చింది. ఏ శరీరమైనా ఆహారం నుంచే తయారవుతుంది. అంటే ఆహారం నుంచి సూక్ష్మ పోషకాల ద్వారా ఈ శరీరం తయారవుతుంది. కాబట్టి ఇక్కడ ఔషధాలను కూడా పెట్టింది. ఈ శరీరం తయారైనప్పుడు ఏ రోగాలు వచ్చినా ఈ శరీరానికి ఔషధాలు వేస్తే తగ్గిపోతుంది. అంటే సమస్య ఎక్కడ ఉంటుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వరకు వ్యాపించే ఆత్మ నుండి మానవుడి సకల జంతుజాలాల వరకు వ్యాపించి ఉన్న మనము ఏమనుకుంటున్నామంటే ఈ ఉపాధే నేను, ఆత్మనే తయారు చేసింది. ఇవన్నీ తయారు చేసినప్పుడు ఇక్కడ వరకు ప్రయాణం చేసి వచ్చే వరకు ఆత్మ నుండి ఈ జంతుజాలాల వరకు ప్రయాణం చేసి మనం వచ్చినప్పుడు ఏమనుకుంటుంది అంటే ఆత్మ నుండి ఈ జీవ జంతువులు ఈ మనుషుల వరకు వచ్చినప్పుడు ఆ మనిషి ఎట్లా ఆలోచిస్తుందంటే, నేను జీవాత్మని, ఈ శరీరంలో ఉన్నది ఆత్మ, జీవాత్మ, ఇప్పుడు ఇది అంటే ఈ శరీరమే నేను, ఇది తింటున్నది, పెరుగుతున్నది, నశిస్తున్నది నేను అంటే శరీరం దేహాత్మ భావనతో ఉన్న వాళ్ళు అట్లా అనుకుంటారు. ఏమని, అరే ఇది నశిస్తుందని గ్రహించక ఈ శరీరమే నేను అని చెప్పి సుఖిస్తుంది శరీరమే, దుఃఖిస్తుంది శరీరమే అనుకొని అన్ని అహం మమ అనే అజ్ఞాన దశలో ఈ మానవుడు ఉంటాడు. అంటే ఈ శరీరమే నేను అనుకొని ఉంటారు. కానీ ఆత్మ ఏం చేసింది, భవరోగాన్ని నిర్మూలించే ఔషధాన్ని కూడా ఇక్కడే పెట్టింది. ఎప్పుడైతే శరీరం వచ్చినప్పుడు శరీరానికి తాత్కాలిక రోగాలు వచ్చినప్పుడు వాటికి ఉపశమనం కోసం ఔషధాలు, ఆహారాన్ని ఏ విధంగా అందించిందో అదే ఆత్మ ఏం చేసింది, నువ్వు దేహానివి కాదు, నువ్వు దేహివి, నువ్వే ఆత్మవి అని తెలుసుకోనిక కూడా నీకు ఒక ఔషధం ఇక్కడ పెట్టాను పృథ్వీ పైన, నువ్వు గ్రహించు. భవరోగాన్ని దాటే ఒక ఔషధం ఉంది, ఔషధాన్ని సేవిస్తే మళ్ళీ నువ్వు ఊర్ధ్వముఖ ప్రయాణం చేసి నా దగ్గరకు వచ్చేస్తావు, నేనే ఆత్మనని అప్పుడు తెలుస్తుంది అని ఈ పద్యం యొక్క సారాంశము. కానీ మానవుడు ఏం చేస్తుండంటే ఇక్కడ వరకు వ్యాపకమై అధోగతిన ఇక్కడ వరకు వచ్చి పృథ్వీ పైన వచ్చి పడ్డాం కాబట్టి నేనే శరీరాన్ని, ఇదే నేను, దీన్ని ఇంకా కాపాడుకోవాలి, దీనికోసము కోట్లాది డబ్బులు కూడబెట్టుకోవాలి, రకరకాల బిల్డింగ్లు కట్టాలి, ధనకనక వస్తువాహనాలు తెచ్చిపెట్టుకోవాలి, నా వంశం అభివృద్ధి చెందాలి, ఏడేడు తరాలు నన్ను గుర్తించుకోవాలి, ఈ ప్రపంచం మీద ఉన్న జనులందరూ నన్ను గుర్తించాలి, నన్ను పొగడాలి, నన్ను కీర్తించాలి, నాకు దాసోహం కావాలి, ఇట్లా ఎట్లా అంటే ఎట్లా స్వార్థపూరితంగా ఆలోచించి ఈ దేహాత్మ భావనతోనే ఉండి దేహంగానే నశించి మళ్ళీ ఏమైతుంది, దేహమే అనుకున్నప్పుడు దేహం నశిస్తుంది, మళ్ళీ దేహం మళ్ళీ వస్తుంది. అంటే జననం మరణం, జననం మరణం, మళ్ళీ పుట్టడం చావడం, పుట్టడం చావడం. కానీ ఆత్మ ఇంకోటి కూడా తయారు చేసి పెట్టింది. ఏమని, ఈ పుట్టుక చావు అనే పెద్ద రోగాన్ని తప్పియడానికి ఔషధాలున్నాయి. అంటే ఈ భవరోగ వినాశినికి, భవరోగ వినాశనం కావాలంటే, ఈ పెద్ద రోగం పోవాలంటే, శరీరం నేను అనే రోగం పోవాలంటే సాధన చేయాలి, గురుముఖత జ్ఞానాన్ని పొందాలి. అంటే ఆత్మస్థితిని తెలుసుకోవాలి. అరే నేను శరీరం అనుకుంటున్నా కదా, శరీరానికి ఆహారాన్ని ఇస్తున్నా, పోషిస్తున్నా, అంతా సంపాదించుకుంటున్నా, దీనికి సకల సౌకర్యాలు, సకల ఆనందాలు అన్ని అందిస్తున్నా, ఇదే శరీరాన్ని నేనే అనే భ్రమలో ఉండి నిరంతరం యుద్ధం చేస్తూ ఉంటాం సమాజంలో ఒకరితోటి ఒకరం. నువ్వు గొప్ప, నీ మతం గొప్ప, నా మతం గొప్ప, నీ కులం గొప్ప, నా కులం గొప్ప, నీ వర్గం, నీ వర్ణం, ఇట్లా రకరకాల స్త్రీ పురుష భేదం, ఈ మళ్ళీ ఏంటి ఈ ఇవేం ప్రాంతీయ భేదం, ఇంటి పక్కోళ్ళు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఓర్వకపోవడం, ఒకరికొకరు పడకపోవడం, ఒకటే కుటుంబంలో కూడా కక్షలు, కార్పణ్యాలు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే నేను దేహాన్ని, నేను దేహాన్ని, ఈ దేహాన్ని సుఖింపజేయాలి, ఈ దేహానికి అన్ని సమకూర్చాలి, ఈ దేహం ఒక్కటి శాంతి ఉంటే చాలు. దేహము నేను కాదు, దేహంలో నడిపిస్తుంది, మాట్లాడిస్తుంది, చూపిస్తుంది, జ్ఞానాన్ని అందిస్తున్నది ఒకటి ఉంది చైతన్యము. అది నేను అనుకున్నప్పుడు ఎప్పుడైతే ఆ స్ఫురణ మనకు కలుగుతుందో, ఆ జ్ఞానం ఎప్పుడైతే కలుగుతుందో, అప్పుడు అరే నేను ఈ దేహాన్ని కాదు, పృథ్వీపై వచ్చి ఇక్కడ వరకు వ్యాపకమై ఉన్నా కాబట్టి, ఇంత దూరం వచ్చినా కాబట్టి, అరే నేను సపరేట్ అనుకుంటున్నా, ఆత్మ కన్నా నేను ఈ శరీరమే నేను అనుకుంటున్నా, ఈ జీవాత్మని నేను అనుకుంటున్నా, ఇది కాదు, నేను ఆత్మని అని మళ్ళీ ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తేనే దానికి శాంతి ఉంటది. పుట్టడం, చావడం, పుట్టడం, పెరగడం, చావడం, ఈ మూడు ప్రక్రియలు మాసిపోతాయి. ఇప్పుడు చూడు, పృథ్వీ మీదనే ఉంటే, ఈ పృథ్వీ నేను అనుకుంటే, ఈ శరీరమే నేను అనుకుంటే జననం ఉంటది, పోషణ ఉంటది, మరణం ఉంటది. అంటే సృష్టి, స్థితి, లయం, ఈ మూడు జరుగుతూనే ఉంటాయి. పుట్టడం, పెరగడం, చావడం. ఎప్పుడు ఈ శరీరాన్ని నేను అనుకున్నన్ని రోజులు పుడతాం, పెరుగుతాం, చచ్చిపోతాం, పుడతాం, పెరుగుతాం, చచ్చిపోతాం. ఇట్లా ఈ చక్రం సాగుతూ ఉంది. అరే నేను ఈ శరీరాన్ని కాదు, ఈ శరీరంలో ఒకటి ఉంది, నన్ను మాట్లాడిస్తుంది, నన్ను చూపిస్తుంది, నా స్ఫురణకు తెప్పిస్తుంది, ఇది ఆత్మ అని ఎవరైతే గ్రహిస్తారో మళ్ళీ ఊర్ధ్వముఖ ప్రయాణమై ఎట్లా పృథ్వీ నుండి జలం, జలం నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఆకాశం, ఆకాశం నుండి ఆత్మ వరకు వెళ్ళి, అరే నేను ఆత్మని కదా, ఇన్ని రోజులు ఇవన్నీ నాయి నేను అనుకున్నా, అది కాదు, నేను ఆత్మని. ఈ ఆత్మ కూడా ఏం చేస్తుంది? సృష్టి అంతా సృష్టించింది. ఎక్కడెక్కడ నేను చూస్తున్నాను అక్కడక్కడంతా నాకు గోచరిస్తుంది. అంటే ఇది నా మాయ వలన నేనే తయారు చేసుకున్నా ఈ సృష్టి అంతటి. అంటే తానుంటే జగమన్నా, తా లేకపోతే సున్నా అన్నట్టు, అరే నేను అహం అనే నేనున్నా కాబట్టి జగత్తంతా, అంటే అహం అంటే ఈ శరీరమే నేను అనే జీవాత్మ, ఈ శరీరమే నేను అనే దేహాత్మ ఏమనుకుంటుందంటే, ఈ సకల సృష్టి మొత్తం నా వల్ల, అంటే సకల సృష్టి కనిపిస్తుందంటే ఇది నిజము, ఇది ఉన్నది, ఆత్మ నేను కాదు అనుకొని ఈ భవబంధాలలో పడి దుఃఖిస్తూ సుఖిస్తూ ఉంటది. కానీ ఇది ఊర్ధ్వముఖ ప్రయాణం చేసి ఆత్మస్థితి అని తెలుసుకున్నప్పుడు ఆత్మ ఏమని ఆలోచిస్తుంది? నా స్థానం ఏంది, నేను ఇదంతా నేనే సృష్టి చేసిన, ఈ ప్రపంచాన్నంతా నేనే సృష్టించిన, నేనే ఏడుస్తున్నా, ఈ సృష్టించి దుఃఖించి సుఖిస్తున్నా కదా, ఇది నేను కాదు, నాకంట నాకంటే పరంగా ఒకటి ఉంది, ఆ పరంలో నేను లయమైనప్పుడే నాకు ఈ విశ్వ సృష్టి చేసే అవకాశం ఉండదు. ఈ విశ్వ సృష్టి చేయాల్సిన అవసరం ఏముంటది? ఈ విశ్వ సృష్టి నేను చేస్తుంటే నాకు ఏమైతుంది? సుఖ దుఃఖాలు వస్తున్నాయి, జనన మరణాలు వస్తున్నాయి అని ఆత్మ గ్రహించి ఆత్మకు ఆవల ఉన్న పరమాత్మలో, ఆత్మకు ఆవలున్న ఆ పరమాత్మ పరంధామలో ఎప్పుడైతే ఈ వ్యష్టి ఆత్మ సమిష్టి పరమాత్మలో కేవలాత్మలో కలుస్తుందో, ఈ ఖండితమైన ఆత్మ ఆ అఖండమైన ఆత్మలో ఎప్పుడైతే కలిసిపోతుందో అప్పుడు అది పరమ శాంతి పొందుతుంది. ఇంకా ఈ భవరోగంలో ఈ జనన మరణ చక్రంలో పడదు. ఎందుకంటే ఇవన్నీ క్రియేట్ చేయదు, ఇవన్నీ తయారు చేసి పెట్టదు. ఇంకా నేను ఆత్మని అని, నేను పరమాత్మని అని సుఖంగా ఉండి ఈ భ్రమ తొలగిపోతుంది. ఇక్కడ వరకు నేను వ్యాపించి ఉన్నా, ఎక్కడి వరకు పృథ్వీ వరకు వ్యాపించి ఉన్నా, ఇదంతా నేనే అనుకున్నా, నేను చూసేదంతా నాది, నాకే కావాలనుకున్నా, ఇదంతా లేదు. యదృశ్యం తన్నశ్యం, నేను ఏదేది చూస్తున్నానో ఎప్పటికది నశించేదే. ఎక్కడెక్కడ చూస్తున్నానో అది నశించే పదార్థమే ఉంది. నశించని దాన్ని ఒకటి పట్టుకోవాలని అప్పుడు ఆత్మ పరమాత్మతోటి ఎప్పుడైతే సంయోగం చెందుతుందో, జీవ ఈశ్వర ఐక్య సంధానం ఎప్పుడైతే జరుగుతుందో, అంటే ఆ అఖండమైన పరిపూర్ణ పరబ్రహ్మలో ఈ ఆత్మతత్వం పోయి ఎప్పుడైతే స్థితమై లయమై ఆత్మలో పరమాత్మలో రమించుకుంటూ స్వతసిద్ధంగా అలాగే ఉంటుందో, అచలమై ఉంటుందో, అప్పుడే ప్రతి ఒక్కరు జీవన్ముక్తులు అవుతారు. అంటే భవరోగం నుండి, పుట్టు చచ్చే ప్రక్రియ నుండి విడివడి ఆ పరబ్రహ్మ స్థితిలో ఈ బయలులో కలిసిపోతారు. అంటే ఉన్నది ఒకటే పరబ్రహ్మ, ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మలో అని తెలుసుకుంటారు, కలిసిపోతారంటే ఆ ప్రజ్ఞ, ఆ జ్ఞానం వస్తది. నేను శరీరాన్ని కాదు, నేనున్నది అంతటా ములుగుచ్చ సంధి లేకుండా అణువులో అణువై అంతటా ఉన్నా, అన్నిట్లో ఉన్న సాక్షిగా నేను ఇవన్నీ నశించేదాన్ని కాదు. అంటే ఒకరోజు పుట్టి ఒకరోజు పెరిగి, ఒక పుట్టి పెరిగి సచ్చేది నేను కాదు, స్థితమై ఉన్న అంతటా ఉన్న, అంటే అంతట సర్వాంతర్యామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకత్వంతో అంతటా ములుగుచ్చ సంధి లేకుండా నేనే ఉన్నా అని అప్పుడు ఎవరికైతే ఆ భావన కలుగుతుందో వాళ్ళే పరమాత్మ స్వరూపులు. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మీకు ఈ వీడియో నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాలని మాతో పంచుకోగలరు. సర్వేజన సుఖినో భవంతు. జై గురు అందరికీ.